తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయ క్షేత్రంగా వాడుకుంటూ చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కూటమి అండ్ వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఆ తిరుమల ప్రతిష్టను కూడా వీళ్ళు పణంగా పెడుతున్నారు అని ఈరోజు మీడియా సమావేశంలో తీవ్రంగా ఆక్షేపించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఏ విధంగా రాజకీయ క్షేత్రంగా వాడుకుంటున్నారు అన్నది ఆధారాలతో సహా చూపెడుతూ మరికొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా షేర్ చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారు తిరుపతిలో కొన్ని రోడ్లను, కొన్ని ఫ్లైఓవర్లు ఏవో కట్టాలని చెప్పి వాళ్ళు అనుకొని దానికి టీటీడీ డబ్బు వాడాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని, ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు టీటీడీ వాళ్ళు లేకుండా టేబుల్ దగ్గర చంద్రబాబు గారు వీళ్ళకి కావాల్సిన మనుషులు మాత్రం వాళ్ళ నిర్ణయం తీసుకొని తర్వాత బలవంతంగా టీటీడీని ఒప్పించారు. ఇది జరిగిపోయే లోపల అయిపోయింది. ఆ తర్వాత మేము అధికారంలోకి వచ్చాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీని ఇన్వాల్వ్ చేసి దీన్ని రివ్యూ చేసి ఇందులో నలభై కోట్ల రూపాయల గుడుపుటని జరిగింది అని చెప్పి ఆ నలభై కోట్ల రూపాయలను మేము సేవ్ చేసాం. వీళ్ళలాగా అడ్డదిడ్డంగా ఇప్పుడు తిరుమల క్షేత్రాన్ని రాజకీయానికి వాడుకున్నట్లు మేము ఆ రోజు వీళ్ళు నలభై కోట్ల గుడుపుటాని చేసిండే దాని మీద కేసు పెట్టినా కూడా అన్ని ఆధారాలు ఉండేటివి. సరే, తప్పు చేశారు, సరిదిద్దాం, ఆ దేవుడితో రాజకీయాలు వద్దు, మనం దేవుని రాజా ఇక్కడ వీళ్ళు తప్పు చేశారు అని చెప్పి ఆ తప్పులోకి దేవుణ్ణి లాగకూడదు అని చెప్పి మేము దాన్ని తప్పును సరిదిద్ది వదిలే వదిలేసాం. ఇది ఒకటే కాదు, తిరుమల బైలాస్ ప్రకారమే, టీటీడీ బైలాస్ ప్రకారం పది పర్సెంట్కు మించి ప్రైవేట్ బ్యాంకుల్లో డబ్బు డిపాజిట్ చేయకూడదు. కానీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు దాన్ని కూడా ఉల్లంఘించి ఎస్ బ్యాంకులో పదమూడు వందల కోట్ల రూపాయలు డిపాజిట్ చేశారు. దీని వెనకలు కూడా గూడుపుటని ఉంది. పదమూడు వందల కోట్ల రూపాయలు డిపాజిట్ చేశారు. అయితే మేము అధికారంలోకి రాగానే ఈ తప్పును కూడా సరిదిద్ది ఎస్ బ్యాంకు నుంచి ఆ డబ్బును విత్డ్రా చేసి ఒక నేషనలైజ్డ్ బ్యాంకులో డిపాజిట్ చేశాం. ఎస్ బ్యాంకు నుంచి మేము ఈ పదమూడు వందల కోట్లు విత్డ్రా చేసి నేషనలైజ్డ్ బ్యాంకులో డిపాజిట్ చేసిన కరెక్ట్ మూడు నెలలు తిరగకుండానే ఎస్ బ్యాంకు కొలాప్స్ అయిపోయింది. ఎస్ బ్యాంకు కొలాప్స్ అయిపోయింది. చంద్రబాబు అలా చేశారని చెప్పి మేము దాన్ని అలాగే ఉండని అని చెప్పి ఉండి ఉంచేసింటే ఆ పదమూడు వందల కోట్లు ఏమైపోయేది? ఇలా దీని వెనక ఖచ్చితంగా వీళ్ళ ప్రయోజనాలు ఉన్నాయి. అయినా కూడా సరే తప్పును సరిదిద్దాం, టీటీడీకి రిలేట్ అయిన వాటితో మనం ఎందుకులే వీళ్ళను మళ్ళీ దోషులుగా నిలబెట్టడం అని చెప్పి మేము వాటి జోలికి పోలేదు. శ్రీవారి ప్రతిష్టను పెంచాలనుకున్నాం, తిరుమల ప్రతిష్టను పెంచాలనుకున్నాం.
వీళ్ళలాగా జంతువుల కొవ్వు కలిసింది, ఇంకో కొవ్వు కలిసింది, కలిసిండేది భక్తులు తిన్నారని ఇంత బరితెగింపు, వామ్మో నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అంత ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన క్షేత్రంతో వీళ్ళు ఇంత నీచపు రాజకీయాలు చేస్తూ ఉన్నారా అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆశ్చర్యపోయారు.